అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు imran ali. నేటి అంశం, కష్టమైన పనులు సులభంగా అవ్వాలంటే, మీ ఆగిపోయిన పనులన్నీ త్వరగా అవ్వాలంటే ఎలాంటి దువా చదవాలి, ఏం చేయాలి? చాలామందికి కొన్ని పనులు చాలా కష్టంగా ఉంటాయి, ఎంత ప్రయత్నం చేసినా అవ్వవు. మరికొంతమందికి అయితే పనులు మొదలు పెట్టుంటారు కానీ మధ్యలో ఆగిపోయి ఉంటాయి. ఈరోజు నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసిన ఒక అద్భుతమైన దువా తెలియజేస్తాను. ఇన్షా అల్లా ఈ దువా వల్ల మీ ఆగిపోయిన పనులన్నీ త్వరగా అవుతాయి, అదేవిధంగా కష్టమైన పనులన్నీ ఇన్షా అల్లా సులభంగా అవుతాయి. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య యూనుస్ సూర్య నంబర్ పది ఆయత్ నంబర్ నూట ఏడు. ఒకవేళ అల్లా నీకు ఏదైనా మంచి చేయాలనుకుంటే దాన్ని ఆపేవారు ఎవ్వరూ లేరు. అంటే ఒకవేళ అల్లా నీకు మంచి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఆపేవారు ఈ భూమి మీద ఎవరూ లేరు. ఇస్లాం చెప్పేది ఏంటంటే మన ప్రయత్నాలు మనం చేస్తూ దువాలు కూడా చేయాలి. దువా వల్ల అద్భుతాలు జరుగుతాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీసులు తెలియజేశారు, మీరు గుర్రాన్ని తాడుతో కట్టేసి ఆ తర్వాత అల్లా మీద భరోసా తవక్కల్ ఉంచండి. అంటే గుర్రాన్ని తాడుతో కట్టేసి ఆ తర్వాత మనం అల్లా మీద భరోసా ఉంచాలి, అంతేగాని గాలికి వదిలేసి కాపాడంటే జరగదు. మానవ ప్రయత్నం అనేది జరగాలి. ఒక మనిషి తన ఎంత ప్రయత్నం చేయగలడో ఆ ప్రయత్నం చేసి అల్లాతో దువా చేస్తే ఇన్షా అల్లా ఎలాంటి పనులైనా సులభంగా అవుతాయి. కష్టమైన పనులు సులభంగా అవ్వాలంటే, ఆగిపోయిన పనులు త్వరగా అవ్వాలంటే ఎలాంటి దువా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహీ ఇబ్నే హిబ్బాన్ హదీస్ నెంబర్ రెండు వేల రెండు వందల నలభై ఏడు టూ ఫోర్ టూ సెవెన్. అల్లాహుమ్మ లా సహల ఇల్లా మా జాల్తహు సహలన్ వ అంత తజ్ అలుల్ హజ్న ఇల్లా షీత సహలన్. ఓ అల్లా, నీవు సులభతరం చేసే తప్ప ఏ పని సులభం కాదు. నీవు తలుచుకుంటే ప్రతి కఠినమైన పనిని సులభం చేయగలవు. ఇది ఈ దువా యొక్క అర్థం. కాబట్టి మీ పనులు జరగట్లేదని బాధపడాల్సిన అవసరం లేదు. మీ ప్రయత్నాలు చేస్తూ ఈ దువా చదవండి, ఇన్షా అల్లా మీ పనులన్నీ సులభంగా అవుతాయి. మన దువా స్వీకరించబడాలంటే అల్లా మీద సరైన విశ్వాసం, మంచి భరోసా ఉండాలి. నా దువా స్వీకరించబడుతుంది అన్న విశ్వాసంతో చేయాలి. దువా ఏ విధంగా అయితే చేయాలో ఆ విధంగా చేస్తేనే స్వీకరించబడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం సంపాదిస్తున్న డబ్బు ధర్మసమ్మతమా కాదా అని ఆలోచించుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే హరాం సంపాదనతో తింటారో వారి దువాలు స్వీకరించబడు. అంటే మనం తినే తిండైనా బట్టలైనా హరాం సంపాదనతో ఉంటే మన దువాలు కూడా స్వీకరించబడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతైనటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బినా తినిపించండి. తల్బినా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బినా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బినా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి. జంజం నీరు, జంజం వాటర్, ఇబ్నె మాజా హదీస్ నెంబర్ మూడు వేల అరవై రెండు. జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం ఉపయోగపడుతుంది. జంజం నీరు వల్ల కూడా ఎన్నో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఎన్నో మీరు నెట్లో కొట్టి చూడండి, ఎన్నో క్యాన్సర్ కేసులు ఈ జంజం వాటర్ తాగడం వల్ల నయమైపోయాయి. ఈ జంజం వాటర్ గురించి శాస్త్రవేత్తలు ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేశారు. కావాలంటే మీరు నెట్లో కొట్టి చూసుకోండి. ఈ జంజం వాటర్ తాగడం వల్ల శరీరానికి ఎన్నో మినరల్స్ లభిస్తాయి. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ బాడీని డిటాక్సిఫై చేసే శక్తి కూడా ఉంది. జంజం నీరులో అల్లా ఎన్నో ఉపయోగాలు పెట్టాడు. జంజం నీరు అనేది భూమి మీద ఒక గొప్ప అనుగ్రహం. మీకు ఒకవేళ స్వచ్ఛమైన జంజం వాటర్ కావాలంటే, ఐదు లీటర్ల క్యాన్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నా మీకు కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. స్వచ్ఛమైన ప్యూర్ జంజం వాటర్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.